నమస్కారం, Galam News స్వాగతం. నేను మీ వరద నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పేద ప్రజలకు అందుబాటులో సాయి హాస్పిటల్ అధునాతన వైద్య సేవలు. SSI robo ఆవిష్కరణలో మంత్రి దుర్గేష్ కితాబు. ఎప్పటికప్పుడు వస్తున్న సాంకేతికతను అందిపుచ్చుకుంటూ అనుభవజ్ఞులైన వైద్యులతో అధునాతన వైద్య సేవలు అందిస్తున్న ఘనత సాయి హాస్పిటల్కి దక్కుతుందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. స్థానిక ఆర్యాపురంలోని సాయి హాస్పిటల్లో నెలకొల్పిన సరికొత్త నవతరం SSI మంత్ర రోబోను మంత్రి దుర్గేష్ సోమవారం ఉదయం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాన్ని సాయి హాస్పిటల్లోని ఏ బ్లాక్లో గల సీనప్స్ ఆడిటోరియంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ అతి తక్కువ కాలంలో సాయి హాస్పిటల్ గోదావరి జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకుందని అన్నారు. దేశీయ పరిజ్ఞానంతో తయారైన SSI మంత్ర రోబోను కూడా తీసుకురావడం అభినందనీయమన్నారు. పేద ప్రజలకు తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు Sai hospital chairman and MD doctor K Vijay Kumar చేస్తున్న కృషి ప్రశంసనీయమన్నారు. కోవిడ్ సమయంలో కావచ్చు, ఎమర్జెన్సీ కేసుల విషయంలో కావచ్చు, ఎప్పుడు ఫోన్ చేసినా స్పందించి తగిన వైద్య సేవలు ప్రజలకు అందిస్తున్నారని మంత్రి దుర్గేష్ అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యా వైద్య రంగాలకు పెద్దపీట వేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా వైద్య రంగంలో మార్పులు తెచ్చి ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని ప్రయత్నం చేస్తున్నారని, కృత్రిమ మేధ ప్రక్రియను కూడా అందిపుచ్చుకుని వైద్య సేవలు అందించే విధానం వేగంగా రాబోతోందని ఆయన చెప్పారు. గోదావరి జిల్లాలో మణిహారంగా ఈ ఆసుపత్రి రాణిస్తోందన్నారు. సమగ్ర శిక్షణ పొందిన వైద్యులను అందుబాటులో ఉంచుకుని రోబోటిక్ వైద్య సేవల పట్ల మంత్రి దుర్గేష్ ప్రశంసలు కురిపించారు. మరింత తక్కువ ఖర్చుతో పేదలకు వైద్య సేవలు అందిస్తూ సాయి హాస్పిటల్స్ ఖ్యాతి మరింత పెరగాలని ఆయన ఆకాంక్షించారు. రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చి చౌదరి మాట్లాడుతూ రాజమహేంద్రవరానికి సాయి హాస్పిటల్ మణిహారం వంటిదని కొనియాడారు. కోవిడ్ సమయం నుంచి కూడా ఎంతో మందికి ప్రజాభిక్ష పెట్టిన ఆసుపత్రిగా కీర్తిగాంచిందని ఆయన పేర్కొన్నారు. రోబోటిక్ సర్జరీ అన్ని విభాగాల్లో ప్రవేశపెట్టడం అభినందనీయమన్నారు. ప్రపంచంలో చాలా దేశాల్లో వైద్యం ఖర్చుతో ఇబ్బందులతో కూడుకుని ఉందని గోరంట్ల చెబుతూ, తక్కువ ఖర్చుతో మనం ఇక్కడ వైద్యం అందించడం వల్ల విదేశాల నుంచి ఇక్కడకు వచ్చి వైద్యం చేయించుకునే పరిస్థితి కనిపిస్తోందని విశ్లేషించారు. వైద్య రంగంలో వస్తున్న అధునాతన వైద్య సేవలను ఎప్పటికప్పుడు సాయి హాస్పిటల్ అందుబాటులోకి తీసుకొస్తుందని ఆయన ప్రశంసించారు. పేదలకు తక్కువ ఖర్చుతో వైద్యం అందించేలా చర్యలు తీసుకోవడం అభినందనీయమన్నారు. హాస్పిటల్ అధినేత డాక్టర్ కె విజయ్ కుమార్ మాట్లాడుతూ, 2 ఏళ్ల క్రితం మోకాలు మార్పిడికి జాన్సన్ అండ్ జాన్సన్ రోబోను సాయి హాస్పిటల్ సమకూర్చుకుని గోదావరి జిల్లాలకు అధునాతన వైద్య సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తెచ్చామని గుర్తు చేశారు. ఇప్పుడు ఈ రోబో విప్లవంలో మరో అడుగు ముందుకేసి తన అమ్ముల పొదిలో SSI మంత్ర రోబో సమకూర్చుకున్నట్లు ఆయన చెప్పారు. Urology, general surgery, gastroenterology, bariatric, cancer వంటి సర్జరీలు కూడా ఇప్పుడు అధునాతన రోబో సర్జరీలు సాయి హాస్పిటల్లో అందుబాటులోకి వచ్చాయని తెలిపారు. ఈ ఆవిష్కరణలో కేవలం చిన్న కోతతో సర్జరీ చేయడానికి అవకాశం కలుగుతుందన్నారు. అత్యంత ఖచ్చితత్వంతో సమర్థవంతంగా విభిన్న విభాగాల్లో రోగులకు నవతరం SSI మంత్ర రోబో ఎంతో ప్రయోజనకరంగా ఉందనటంలో ఏమాత్రం సంశయం లేదన్నారు. అత్యుత్తమ భద్రత, శ్రద్ధతో సేవలు అందించేందుకు వైద్య నిపుణులు కొత్త కొత్త వైద్య విధానాల్లో ప్రావీణ్యం పొందేందుకు ఎన్నో గంటలు కృషి చేశారని డాక్టర్ విజయ్ కుమార్ చెబుతూ, ఆధునిక వైద్య సేవలను అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి తమ లక్ష్యం అని స్పష్టం చేశారు. తరాల రోబోటిక్ సిస్టంతో పోలిస్తే సర్జరీల ఖర్చును గణనీయంగా తగ్గించేలా రూపకల్పన చేశారని, అధునాతన వైద్య సేవలను అందరికీ అందుబాటులో తీసుకువచ్చేలా వేసిన బలమైన అడుగుగా ఆయన అభివర్ణించారు. తమ హాస్పిటల్ వైద్య నిపుణుల కృషి, ప్రజల విశ్వాసంతో రాజమహేంద్రవరాన్ని ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా జాతీయ స్థాయిలో వైద్య రంగంలో మెరుగైన వైద్య ప్రమాణాలతో నిలబెడుతూ ప్రజల మన్నన పూర్తి విశ్వాసంతో ఉన్నామని ఆయన చెప్పారు. హెల్త్ టూరిజంగా కూడా ఈ నగరాన్ని అభివృద్ధి చేయడంలో వంతు పాత్ర వహిస్తామన్నారు. ఐఎంఏ నగర అధ్యక్షుడు డాక్టర్ పిరుగుడు విజయ భాస్కర్, డాక్టర్ సజ్జా పద్మ హాజరయ్యారు. రోబోటిక్ సర్జరీతో శిక్షణ పొందిన డాక్టర్ రమ్య రోబోటిక్ సర్జరీ ఏ విధంగా చేస్తారో స్క్రీన్ ద్వారా ప్రదర్శించి చూపించారు. HR manager G Srinivas స్వాగతం పలుకగా సూపరింటెండెంట్ డాక్టర్ మంజుష వందన సమర్పణ చేశారు. జనరల్ సర్జన్ డాక్టర్ పవన్, యూరాలజీ విభాగం అధ్యక్షులు డాక్టర్ హరికృష్ణ, డాక్టర్ శివ తదితరులు పాల్గొన్నారు.
ఉభయ గోదావరి జిల్లాల్లో మాత్రమే కాకుండా యావత్ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత సంపాదించుకున్నటువంటి సాయి హాస్పిటల్స్ డాక్టర్ విజయ్ కుమార్ గారి నేతృత్వంలో ఇవాళ వైద్య రంగంలో ఒక అధునాతనమైనటువంటి విధానంలో రోబోటిక్ సర్జరీకి సంబంధించి అన్ని విభాగాల్లో కూడా రోబోటిక్ సర్జరీని ఇంప్లిమెంట్ చేస్తూ ఇవాళ SSI మంత్ర రోబో అనేటువంటి దాన్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని ఒడిసి పట్టుకుని వాటిని ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి విజయ్ కుమార్ గారు చేసేటువంటి ప్రయత్నం ఎల్లవేళలా కూడా ప్రత్యేకంగా ప్రశంసించదగ్గటువంటి అంశం. ఎప్పటికప్పుడు వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని, వాటి ద్వారా ప్రజలకు అందించాల్సినటువంటి సౌకర్యాల్ని వీటిని దృష్టిలో పెట్టుకుని 2 సంవత్సరాల క్రితమే ఆర్థోపెడిక్స్కి సంబంధించినటువంటి రోబోని తీసుకురావటం, దాని ద్వారా అనేక మందికి ఉపయోగపడే విధంగా వైద్య విధానాన్ని మార్చటం, దాంతోపాటు ఇవాళ కొత్తగా SSI మంత్ర రోబో అనేటువంటిది అక్కడ విదేశాల్లో నేర్చుకున్నటువంటి పరిజ్ఞానాన్ని మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేస్తూ తయారు చేసినటువంటి ఈ విధానాన్ని, ఈ రోబోని మనకు తీసుకురావడంలో విజయ్ కుమార్ గారు పోషించిన పాత్రని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో దీని ద్వారా మరింత మందికి సేవలు అందించాలని, ఖర్చు విషయంలో కూడా విదేశాల్లో నుంచి వచ్చేదానికి ఇక్కడ మన ఇండియాలో తయారయ్యేదానికి ఉన్నటువంటి తేడాను దృష్టిలో పెట్టుకుని ఈ ఖర్చుని కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా వారు చేస్తున్న ప్రయత్నం కూడా ముదావహం. తప్పనిసరిగా ఇది ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలనేటువంటి మాటను తెలియజేస్తూ, ఏదైతే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఏఐ తోటి కొత్త మార్పులు ఎన్ని వస్తున్నాయో వాటిని ఒక పక్కన సాంకేతిక పరిజ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకుని, మరో పక్కన వారి ఇన్హౌస్లో ఉన్నటువంటి వారి డాక్టర్లందరికీ కూడా మంచి తర్ఫీదునిచ్చి ఏఐని వారిని కలిపి ఈ రోబోటిక్ సర్జరీని ఒక ఉన్నత ప్రమాణాలతో ముందుకు తీసుకెళ్ళటానికి డాక్టర్ గారు చేస్తున్నటువంటి కృషికి మా రాజకీయ నాయకత్వం తరఫున కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, విద్యా వైద్యం విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు ఇవి కేవలం ప్రభుత్వం మాత్రమే చేస్తే సరిపోదు, ప్రైవేట్ రంగంలో కూడా కొంత సహకారం రావాలి. అలా ప్రైవేట్ రంగంలో వస్తున్నటువంటి ఈ మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా ప్రజలందరి యొక్క ఆరోగ్యాన్ని బాగుపరచడానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన చేస్తూ వారికి ప్రత్యేకమైన శుభాభినందనలు తెలియజేస్తూ, ఇది రాబోయే రోజుల్లో మరింత విస్తృతపడాలనేటువంటి మాటని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రతిదానికి మనం హైదరాబాద్ మీద ఆధారపడేదానికి భిన్నంగా అధునాతన వైద్య ప్రక్రియనంతా కూడా నేర్చుకుని వాళ్ళ ఎమినెంట్ సర్జన్స్ కానీ వాళ్ళంతా ఇక్కడే ఉండటం మన అదృష్టం. ఉభయ గోదావరి జిల్లాల కేంద్రంగా రాజమహేంద్రవరం ఆరోగ్య కేంద్రంగా వర్ధిల్లాలని మనం కోరుకుంటున్నాం. ఈ రోజున రోబోటిక్ సర్జరీ వచ్చింది. ఎక్కడో విదేశాలకు వెళ్ళే పరిస్థితి నుంచి మన స్వదేశానికి ఇతర దేశస్తులు వచ్చే పరిస్థితికి వచ్చాం. వైద్య రంగంలో ప్రగతి సాధించడమే కాకుండా చౌకగా వైద్యం అనే అందే దేశంలో భారతదేశం ఉంది. ఇవాళ అభివృద్ధి చెందిన దేశాల్లో వైద్యం చాలా ఖర్చుతో కూడుకుంది, చాలా ఇబ్బందితో కూడుకుంది. ఇక్కడ డైరెక్ట్ గా తలుపు తోసుకొని డోర్ తీసుకొని డాక్టర్ గారిని కలిసే ప్రక్రియ ఇక్కడ మన దేశంలో మన దగ్గర ఉండటం చాలా అదృష్టం. ప్లస్ సాయి గారు, అలాగే రమ్య గారు, ఇతర వైద్యుల అందరి సహకారంతో ఈ హాస్పిటల్ బాగా ప్రోత్సాహం అవుతుంది. మనం కోరుకునేది ఒకటి, ఇవాళ ప్రభుత్వ రంగంలో ఎంత వైద్యం చేస్తున్నా కూడా ప్రైవేట్ రంగం మీద ఎక్కువగా ఆధారపడే పరిస్థితి వైద్యం. అందుకనే ఈ వైద్య రంగాన్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరూ ఓపెన్ హార్ట్ సర్జరీ కాకుండానే వాళ్ళు సర్జరీ చేసే పరిస్థితి. ఇవాళ మోకాలు కీలు మార్పిడి ఆపరేషన్ కూడా మన దగ్గర బాగా చేసే పరిస్థితి వచ్చాం. ఎక్కడికో వెళ్ళాల్సిన, ఒకప్పుడు మేము కోయంబత్తూరు లాంటి ప్రదేశాలకు వెళ్ళేవాళ్ళం, అవసరం లేకుండానే మన దగ్గరే వైద్య ప్రక్రియ అందుబాటులోకి వస్తుంది.
ఇక్కడి నుంచి ఆవిడ ఎదురుగుండా ఉన్న స్క్రీన్లో 3Dలో మొత్తం పేషెంట్ లోపల భాగాలన్నీ కనపడతా ఉంటాయి.
తమ్ముడు కొద్దిగా పక్కేసుకో, ఆయన కనపడలేదు, ఇలా వేసుకో.
ఆ 3Dలో చూస్తా ఈ చేతి వేళ్ల కదలికలతో అక్కడ ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. దీని యొక్క ముఖ్యమైన అడ్వాంటేజ్, లాభం ఏంటంటే మనకి పెద్ద పెద్ద కణుతులు లేదా పొట్టలో మనం చేరుకోలేని ప్రదేశాలు, తక్కువ స్పేస్ ఉన్న చోటకి మనం ఎప్పుడైతే కుట్లు వేయటం కానీ రక్తనాళాలు పట్టుకోవడం కానీ చేయటం కష్టం అవుతుందో ఈ రోబోటిక్ సర్జరీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో మీరు ఎంత పెద్ద ఆపరేషన్ చేస్తున్నా కూడా ఆ 4 రంధ్రాల ద్వారానే పూర్తిగా ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుంది. దానివలన పేషెంట్ అతి తొందరగా కోలుకోవడానికి, అంటే వెరీ నెక్స్ట్ డే ఎప్పుడైతే మిగతా టిష్యూలకి డ్యామేజ్ లేకుండా అవసరమైన ప్రదేశానికి చేరుకుని ఆపరేషన్ చేస్తారో పేషెంట్ తొందరగా కోలుకుని వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే అతి క్లిష్టమైన ఆపరేషన్లు కూడా చాలా సులువుగా చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.
ఆదరించిన విధానాన్ని బట్టి మీ అందరికీ మరొకసారి వందనం తెలియజేసుకుంటున్నాను. మరి సాయి హాస్పిటల్.